హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి పచ్చి అరటికాయతో పులుసు అయితే తయారు చేసే విధానాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ పచ్చి అరటికాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి వేడివేడి అన్నంలో వేడివేడి పులుసు వేసుకుని తింటే ఆహా అనవలసిందే. ఎంత టేస్టీ అయిన ఈ పులుసు మన శరీరానికి పచ్చి అరటికాయ చాలా బెనిఫిట్ అవుతుంది. అలాగే ఈ పచ్చి అరటికాయతో చాలా రకాలు కూడా తయారు చేసుకోవచ్చు, బజ్జీలు, ఫ్రైలు అనేవి. ఇప్పుడైతే మనము ఈ పచ్చి అరటికాయతో పులుసునైతే తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా 2 అరటికాయలు, 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, 2 రబ్బల కరివేపాకు, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 2 బొట్టలు చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి. అలాగే అరటికాయల్ని వాటర్లోకి పొట్టు తీసి ఇలా చక్రాలలాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఈ అరటికాయ ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనము ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే తయారు చేస్తున్నామో ఆ గిన్నెని తీసుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో తయారు చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె అయితే స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చిని వేసి, అలాగే పోపు దినుసులను కూడా వేసి ఇలా వేపించుకుంటున్నాం. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలను సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి, అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి వేపించుకోవాలి. నేను ఈ వీడియో తీస్తున్నప్పుడు వీడియో ఆగిపోయింది, చూసుకోలేదు, అందుకనే అరటికాయ ముక్కలు వేసి వేపించేది మిస్ అయ్యింది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనము అరటికాయ ముక్కలను కూడా వేసి బాగా వేపుకుని మనం తినేదాన్ని బట్టి ఒక స్పూను కారము, చిటికెడు పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుని బాగా వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి మనకి ఎంత క్వాలిటీలో కావాలో అంత పులుసునైతే పోసుకుని మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 విజిల్లు ఆవిరి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపిన తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఇలా రెడీ అయ్యింది పులుసు. నేనైతే చూడండి ఎంతో టేస్టీ అయినా ఈ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ పులుసుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మనకు సాల్ట్ సరిపోకపోతే కాస్త వేసుకోవాలి. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయినా ఈ అరటికాయ పులుసుని ఒక్కసారి ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేటంత బాగుంటుంది. ఈ వేడి వేడి అరటికాయ పులుసు ఇలా అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే అరటికాయలు కూడా మనకి మార్కెట్లో చాలా తక్కువ రేటుకే వస్తాయి. 5 రూపీస్కి ఒక కాయ చొప్పున వస్తుంది కదా. ఇలా తెచ్చుకుని ఈ కాయలు దొరికినప్పుడు ఇలా తెచ్చుకుని మన పిల్లలకి బజ్జీల్లాగా, ఇలా పులుసులాగా, కర్రీలాగా వండి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మన పిల్లలకి అన్నీ అలవాటు చేయాలి కాబట్టి ఇలా అరటికాయని కూడా మనము ఇలా తయారు చేసి ఇస్తే తింటారు ఇష్టంగా. ఈ అరటికాయను చాలా రకాలుగా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే మరొక వీడియోలో అరటికాయల బజ్జీలు ఎలా వేయాలనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you.